ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ఉదయం బ్రహ్మముహూర్తానికి ఎంత శక్తి ఉంటుందో అలాగే సాయంత్రం సూర్యాస్తమయానికి కూడా అంతే శక్తి ఉంటుంది. ఎందుకంటే సాయంత్రం ఆరు దాటిన తర్వాత ముక్కోటి దేవతలందరూ భూమిపైన తిరుగుతూ ఉంటారట. అలాగే తధాస్తు దేవతలు కూడా సంచరిస్తూ ఉంటారు. కాబట్టి సాయంత్రం ఆరు దాటిన తర్వాత ఎట్టి పరిస్థితుల్లోనూ కొన్ని తప్పులు చేయకూడదు. సాయంత్రం చేసే కొన్ని తప్పులు వల్ల మీ జీవితమంతా అష్టకష్టాలను అనుభవిస్తారు. డబ్బు సమస్యలు, అనారోగ్య సమస్యలు, ఇలా ఎన్నో సమస్యలు మిమ్మల్ని వెంటాడుతూనే ఉంటాయి. కాబట్టి సాయంత్రం ఆరు దాటిన తర్వాత పొరపాటున కూడా చేయకూడని తప్పుల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోకండి. మీరు ఎన్ని పూజలు చేసినా సరే సరైన పుణ్యఫలితం దక్కట్లేదంటే మీ ఇంటిపై దేవతలు అనుగ్రహం లేదని సంకేతం. మనం చేసే కొన్ని తప్పుల వల్లనే ముక్కోటి దేవతలకు కోపం వస్తుందట. వాస్తుశాస్త్రం ప్రకారం సాయంత్రం ఆరు దాటిన తర్వాత పొరపాటున కూడా ఇంటిని ఊడవకూడదు. సాయంత్రం సమయంలో ఇంటిని ఊడిస్తే లక్ష్మీదేవికి కోపం వస్తుంది. ఇంట్లో డబ్బు సమస్యలు ఏర్పడతాయి. ఇంట్లో ఉన్న లక్ష్మీదేవి బయటకు వెళ్ళిపోతుంది. ఒకవేళ కొన్ని కారణాల వల్ల ఇంటిని ఊడవాలంటే ఇంట్లో ఉన్న చెత్తను బయట పడేయకండి. మరుసటి రోజు సూర్యోదయం తర్వాత మాత్రమే ఇంట్లో ఉన్న చెత్తను బయట పడేయాలి. సాయంత్రం ఆరు దాటిన తర్వాత పొరపాటున కూడా కొన్ని వస్తువులను కొనకూడదు. సూది, ఉప్పు, నూనె, కోడిగుడ్లు ఈ నాలుగు వస్తువులను మాత్రం ఎట్టి పరిస్థితిలోనూ సాయంత్రం సమయంలో ఇంటికి తెచ్చుకోకండి. వీటిని శని స్థానాలుగా భావిస్తారు. కాబట్టి ఈ వస్తువులను కొనుగోలు చేస్తే వీటితో పాటు శని కూడా మీ ఇంట్లోకి ప్రవేశిస్తుంది. తులసి మొక్కలో లక్ష్మీదేవి నివసిస్తుంది. కాబట్టి సాయంత్రం సమయంలో పొరపాటున కూడా తులసి ఆకులను కోయకూడదు. సాయంత్రం సమయంలో తులసి దళాలను కోయడం వల్ల విష్ణుమూర్తికి కోపం వస్తుంది. ఇక మీ ఇంట్లో ఆర్థిక సమస్యలు ప్రారంభమవుతాయి. అలాగే సాయంత్రం సమయంలో పొరపాటున కూడా తులసి చెట్టును ముట్టుకోకూడదు. తులసి కోట ముందు దీపం వెలిగించేవారు కూడా తులసిని తాకకుండా తులసి ముందు దీపం వెలిగించాలి. అన్నిటికన్నా ముఖ్యంగా సాయంత్రం ఆరు దాటిన తర్వాత మీ ఇంటి ప్రధాన తలుపులు మూసి ఉంచకూడదు. ప్రతిరోజు సాయంత్రం సమయంలో మీ ఇంటి మెయిన్ డోర్ను కాసేపు తెరిచి ఉంచాలి. ఎందుకంటే ప్రతిరోజు సాయంత్రం సమయంలో లక్ష్మీదేవి మన ఇంటి గుమ్మం ముందుకు వస్తుందట. ఆ సమయంలో ప్రధాన ద్వారం మూసి ఉంటే లక్ష్మీదేవి లోపలికి రాకుండా వెళ్ళిపోతుందని నమ్మకం.
కాబట్టి ప్రతిరోజు సాయంత్రం సమయంలో తప్పకుండా ఇంటి ప్రధాన తలుపులను తీసి ఉంచండి. వాస్తుశాస్త్రం ప్రకారం సూర్యాస్తమయం తర్వాత ఎవరికీ అప్పు ఇవ్వకూడదు. అలాగే అప్పు తెచ్చుకోకూడదు. సాయంత్రం సమయంలో డబ్బుకు సంబంధించిన లావాదేవీలు చేస్తే మీ ఇంట్లో డబ్బు నిలవదు. కాబట్టి సాయంత్రం సమయంలో డబ్బును అప్పుగా ఇస్తే ఆ డబ్బు తిరిగి రాకుండా ఉంటుంది. కాబట్టి పొరపాటున కూడా సాయంత్రం సమయంలో డబ్బును అప్పుగా ఇవ్వకండి. ప్రతి శుక్రవారం సాయంత్రం సమయంలో లక్ష్మీదేవికి హారతి ఇచ్చి నమస్కారం చేసుకుంటే మీ భర్త సంపద విపరీతంగా పెరుగుతుంది. సాయంత్రం సూర్యుడు అస్తమించిన తరువాత ఇంట్లో గొడవలు పడకూడదు. సూర్యాస్తమయం తర్వాత ఇంట్లో గొడవలు జరిగితే మీ ఇంట్లో పేదరికం మొదలవుతుంది. సాయంత్రం ఆరు దాటిన తర్వాత గోళ్లను కత్తిరించకూడదు. సాయంత్రం సమయంలో గోళ్లు కత్తిరించుకుంటే మీ ఇంట్లో ఉన్న డబ్బు మొత్తం ఖాళీ అయిపోతుంది. ఇక ఉదయం చేసే పూజలు కన్నా సాయంత్రం చేసే పూజలకే రెట్టింపు పుణ్యఫలితం లభిస్తుందట. కాబట్టి ప్రతిరోజు సాయంత్రం సమయంలో మీ పూజ గదిలో ఒక దీపాన్ని వెలిగించి దేవునికి నమస్కారం చేసుకోండి. ఇక మీ జీవితమే మారిపోతుంది. మీకు పట్టిందల్లా బంగారమవుతుంది. దేవతల ఆశీర్వాదం మీ ఇంటిపై ఎల్లవేళలా ఉంటుంది. సాయంత్రం సమయంలో తధాస్తు దేవతలు సంచరిస్తుంటారట. కాబట్టి తధాస్తు దేవతలు తిరిగే సాయంత్రం సమయంలో ఎటువంటి చెడు మాటలు మాట్లాడకూడదు. సాయంత్రం సమయంలో చెడు మాటలు మాట్లాడితే మీ కుటుంబానికే చెడు జరుగుతుంది. సాయంత్రం ఆరు గంటల నుండి ఏడు గంటల మధ్యలో ఒక తమలపాకును తీసుకొని దాని మీద మీ కోరికను రాసి మీ పూజ గదిలో పెట్టండి. ఇలా చేస్తే మీ మనసులోని కోరిక త్వరగా నెరవేరుతుంది. సాయంత్రం సమయంలో మీ ఇంట్లో ఉన్న పెరుగుని ఎవరికీ ఇవ్వకూడదు. సాయంత్రం సమయంలో మీ పొరుగింటి వారికి పెరుగు ఇస్తే మీ ఇంట్లో ఉన్న డబ్బు మొత్తం ఖాళీ అవుతుంది. సాయంత్రం సమయంలో ఎట్టి పరిస్థితుల్లోనూ నిద్రపోకూడదు. సాయంత్రం ఎవరైనా నిద్రపోతే ఆ ఇంట్లో దరిద్ర దేవత తిష్ట వేసుకుంటుంది. ఇక మీ ఇల్లంతా పేదరికంతో మునిగిపోతుంది. అలాగే సాయంత్రం సమయంలో పొరపాటున కూడా బట్టలను ఉతకకూడదు. సాయంత్రం సమయంలో బట్టలు ఉతికితే మీ ఇంటి యజమానికి కీడు జరుగుతుంది. మీ ఇంట్లో చీపురును దక్షిణ దిక్కున మాత్రమే పెట్టుకోవాలి. చీపురును దక్షిణ దిక్కులో పెట్టుకుంటే మీ ఇంట్లో ధనలక్ష్మి తాండవిస్తుంది. ఇంట్లో డబ్బు సమస్యలు లేకుండా ఉంటాయి. ఇక రాత్రి నిద్రపోయే ముందు వంటపాత్రలను ఖచ్చితంగా శుభ్రం చేయాలి. అలా చేసిన తరువాతే నిద్రపోవాలి. రాత్రి సమయంలో వంట పాత్రలను శుభ్రం చేయకపోతే లక్ష్మీదేవికి కోపం వస్తుందట.
ఇనుప వస్తువులను కూడా సాయంత్రం సమయంలో కొనకూడదు. సూర్యాస్తమయంలో లైంగిక వాంఛలకు దూరంగా ఉండాలి. లేదంటే మీ పిల్లలు ఇబ్బందులను ఎదుర్కొంటారు. సాయంత్రం సమయంలో ఆహారాన్ని వృధా చేయకూడదు. ఎవరైతే ఆహారాన్ని వృధా చేస్తారో అలాంటి వారికి దురదృష్టం పడుతుంది. రాత్రి సమయంలో ఇంటి ముందు ముగ్గులు వేయకూడదు. రాత్రి సమయంలో వేసే ముగ్గులు మీ ఇంట్లోకి దుష్ట శక్తులను ఆకర్షిస్తాయి. ఇక రాత్రి నిద్రపోయేటప్పుడు తలుపు వైపు కాళ్లు పెట్టి నిద్రపోకూడదు. అలా చేస్తే మాత్రం మీ ఇంటి ఐశ్వర్యం మొత్తం తొలగిపోతుంది. సాయంత్రం సమయంలో ఎవరైనా పేదవాడు మీ ఇంటికి వచ్చి ఏదైనా కావాలని అడిగితే ఖాళీ చేతులతో పంపకండి. మీ శక్తి సామర్థ్యాలకు తగ్గట్టుగా ఏదైనా ఇచ్చి పంపండి. ఇది మీ కుటుంబానికి మేలు చేస్తుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.